చాలా వరకు ఇది పోటీ ప్రపంచం అని చెప్పుకోవచ్చు. ఇక్కడ ముందు వెళ్ళేటోళ్ళని వెళ్ళకుండా చేస్తారు, అదే ముందు వెళ్ళి సాధించిన వాళ్ళని మెచ్చుకుంటారు. ఇక్కడ చిన్న చిన్న పిల్లలు గ్రౌండ్కి వెళ్ళి క్రికెట్ ఆడుతున్నారు, తైక్వాండు అవి నేర్చుకుంటున్నారు. మా ఫ్రెండ్స్ కూడా చాలా వరకు సక్సెస్ఫుల్ పర్సన్స్గా ఉన్నారని చెప్పుకోవచ్చు. వాళ్ళ గురించి ప్రత్యేకంగా మాట్లాడట్లేదు, ఎందుకంటే ఇక్కడ నేనే ఉన్నాను, నాకు నేనే కనపడుతున్నాను కాబట్టి ఎవరు పోటీ అని అనిపించదు. కానీ మా ఫ్రెండ్స్ ఇక్కడ ఉండింటే తెలుస్తుండే ఎలా పోటీ పడుతుండ్రో. ఒకరొకరు ఒక్కొక్క ప్రాంతానికి వెళ్ళారు, ఒకరు హైదరాబాద్కి వెళ్ళారు, ఒకరు చెన్నై, ఒకరు బెంగళూరు, ఇంకా ఒకరు వేరే కంట్రీకి వెళ్ళారు. ఇలా ప్రతి రంగాన పోటీ అంటూ ఉంది. ఇక్కడ ఇంకా కొందరు అయితే ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళ గురించి వదిలేస్తే ఇది సాధించిన వాళ్ళని మెచ్చుకుంటారు. అబ్బా పిల్లగాడు అది సాధించాడు, ఆ చిన్న ఏజ్లో క్రికెట్ ప్లేయర్ అయ్యాడు, సచిన్ టెండూల్కర్ అయ్యాడు, ఇంకా చిన్న ఏజ్లో ఒక బిజినెస్ మ్యాగ్నెట్గా మారాడు అని ఇలా మాట్లాడతారు. అదే నార్త్ ఇండియా సైడ్ ఒక పిల్లగాడు వచ్చేసి అన్నము ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి అన్నం పంపించడానికి సైకిల్ వాడాడు. ఆ సైకిల్ వాడడం వల్ల ఆ పిల్లగాడు పదహారేళ్ళ పైన పిల్లగాడు కోటీశ్వరుడు అయ్యాడు. నిజంగా మెచ్చుకోవాలి. ఇంకా చాలా వరకు వేరే కూడా ఉన్నాయి. ఇలా పిల్లల గురించి చెప్పుకుంటూ పోతే సక్సెస్ అవుతూనే ఉన్నారు. చాలా వరకు చలి ఉంది అని చెప్తున్నారు. నాకు కూడా చలి అనిపిస్తుంది. నేను కొద్దిగా ఇలా షాప్లో కూర్చుంటాను కాబట్టి కొద్దిగా అంత అనిపించదని చెప్పుకోవచ్చు. నేను దూరం కూడా పోను కాబట్టి నాకు చలి అనేది కొద్దిగా మామూలుగా ఉంటుంది. ఇప్పుడైతే టాయిలెట్ పోయి ఇంకా బయటికి వెళ్ళాలి, అలా తిరిగి రావాలని చెప్పుకోవచ్చు. గద్వాల్లో ఏం జరుగుతుందో అని ఒకసారి ఈ వీడియోలో కూడా చూపిస్తాను. ఇక్కడ కరెక్ట్గా సిక్స్ థర్టీకి లైట్స్ అనేటివి ఆఫ్ చేశారు. ఇక్కడ మళ్ళీ నేను ఒక పని మీద ఇక్కడనే ఉన్నానని చెప్పుకోవచ్చు. ఇలా ఫోన్ ఛార్జింగ్ ఎక్కించుకుంటా ఫోన్లో కొద్దిగా తెలియనేటివి తెలుసుకుంటా పని చేసుకుంటా ఉన్నా అని చెప్పుకోవచ్చు. మరి ఎందుకు లేటు, బండి వేసుకొని అలా పొయ్యి వద్దాం. ఇక్కడ పొయ్యి వద్దామంటే కొందరికి నచ్చదు, ఎందుకంటే ఒకప్పుడు వేరే వేరే తాళ్ళకి తిరిగేది. ఇక్కడ వ్యాపారం పెట్టినాక కొన్ని రోజుల వరకు నేను ఇబ్బంది పడ్డాను ఒకే తాళ్ళలో ఉండడానికి. కానీ తర్వాత వచ్చేసి వేరే వేరే ప్రాంతాలకు వెళ్ళానని చెప్పుకోవచ్చు. ఇక్కడనే లేడీస్ పోయారు, కొద్దిగా సమంగా మాట్లాడలేదు. ఇక్కడ ఈ బిజినెస్ పెట్టినాక కొద్దిగా ఇలానే మంచిగా కూర్చుంటున్నాను. పొద్దుగాల వీడియోస్ తీస్తూ కొద్దిగా షాప్ అమ్ముతూ మొత్తానికైతే అప్డేట్ అవుతూ వస్తున్నాను. చూడండి, ఇక్కడ మున్సిపాలిటీ దగ్గరికి వచ్చాను. ఇక్కడ చూస్తే ఇంగ్లీష్లో, తెలుగులో, ఉర్దూలో ఉంది. ఇక్కడ మూడు భాషలు ఉన్నాయని చెప్పుకోవచ్చు. వేరే ప్రాంతంలో నాకు తెలిసి రెండు భాషలే ఉన్నాయి. ఇక్కడ తెలంగాణలో ఉర్దూకి కూడా పెద్దపీట వేసినట్టుగా కనబడుతుంది. పైన చూడండి ఫ్లాగ్ కూడా ఉంది.
ఇక్కడ మనం కలెక్టర్ ఆఫీస్లో చూస్తే చా ఇంకా చాలా పెద్ద ఫ్లాగ్ ఉంటుంది. ఇక్కడ పక్షి అరుస్తుందని చెప్పుకోవచ్చు. చాలా వరకు చెట్లు వేశారు. ఆరు యాభై ఆరు నలభై టైంలో రోడ్డు చూడండి ఎలా ఉందో. ఇక్కడ కొద్దిగా ఫ్రీగా ఉందని చెప్పుకోవచ్చు. పదే పదే నేను మార్నింగ్ వచ్చేసి చూపిస్తాను రోడ్ రోడ్లు ఖాళీ ఉన్నాయని. చూడండి, కొద్దిగా చలికి నోరు కూడా పలకడానికి వస్తలేదు. ఈ చలిని లెక్క చేయనోళ్ళు కూడా ఉన్నారని చెప్పుకోవచ్చు. అలానే వస్తున్నారు. కొందరైతే నాలాగానే చలి కోటు కూడా వేసుకోలేదు, చోళ్ళకు కూడా ఏం పెట్టుకోలేదని చెప్పుకోవచ్చు. కొద్దిగా ఇబ్బందులు అవుతాయి, కొద్దిగా ఇబ్బందులు అయితే అని చెప్తే కూడా నాకు నచ్చట్లేదు ఈ చలి కోటు. మరియు ఇక్కడ నాకు సరిగా అనిపించదు, అందుకే నేను పెట్టుకోవట్లేదు. వీడియో తీస్తూ ఇలా బాల్ భవన్ కాడికి వచ్చానని చెప్పుకోవచ్చు. చూడండి, ఇక్కడ సాంస్కృతిక ఓకే నాట్యం మరియు పాట ఉంటుంది. ఇక్కడ చూడొచ్చు ఎలా చేస్తారో దేవుని బొమ్మలు. ఇక్కడ శివునిలాగా కనబడుతున్నాడు. ఇక్కడ వినాయకుడు. ఇలా గల్లీలోకి వచ్చి మరీ వీడియో తీస్తున్నానని చెప్పుకోవచ్చు. ఇప్పుడు మీరు చూసేది యూట్యూబ్ వీడియో మరియు ఇన్స్టాగ్రామ్లో సపరేట్గా ఉంటుంది వీడియో. ఇక్కడ చూడండి ఎన్ని షాపులు ఉన్నాయి, ఒక గల్లీలో ఎన్ని షాపులు. ఇక్కడ బైండింగ్ కూడా చేస్తారు. కోట లోపలికి వచ్చానని చెప్పుకోవచ్చు. ఇక్కడ నాకు రెండు గ్రౌండ్లే కనపడతాయి, ఇండోర్ గ్రౌండ్ మరియు ఇక్కడ కోట గ్రౌండ్ అని చెప్పుకోవచ్చు. ఇక్కడ మా డాడీ వచ్చేసి అరే పోవద్దురా తిరగకురా అని చెప్తాడు. ఎందుకంటే నేను తిరిగితే తిరుగుతుంటే ఉంటాను, అదే ఒకే తాన్లో ఉండి మాట్లాడే వీడియో తీసుకో అని చెప్తాడు. కానీ లేదు డాడీ, వేరే వేరే ప్రాంతానికి కూడా వెళ్తాను, నాకు కూడా కొత్తగా మంచిగా అనిపిస్తుంది, ఒకే తాన్లో ఉంటే ఎలానో అనిపిస్తుంది. ఏమంటే ఇక్కడ తిరగడానికి పెట్రోల్ మరియు పిల్లలు ఎలా ప్రాక్టీస్ చేస్తున్నారో మొత్తానికైతే తైక్వాండ్ ఒక కరాటే లాగా ప్రాక్టీస్ చేస్తారు. ఇక్కడ సైకిళ్ళు వేసుకొని మరీ వస్తున్నారని చెప్పుకోవచ్చు. అదే నేను చిన్నగా ఉన్నప్పుడు అరే చదువురా చదువురా అని చెప్పి చదివించారు మా ఇంట్లో. ఇప్పుడైతే ఇలా వీడియోలు తీస్తూ ఉన్నాను. ఇక్కడ తైక్వాండ్ సర్టిఫికేట్ కూడా ఎక్కడో ఒక దానిలో ఉపయోగపడుతుందంట. ఇలా జిమ్ కూడా వచ్చారు చాలా మంది. జిమ్లో కూడా పెద్దవాళ్ళు వచ్చారు. జిమ్లో అయితే చాలా వరకు పిల్లలు బ్యాగులు కూడా తెచ్చుకున్నారు. చూడండి వాళ్ళ బ్యాగులు ఎలా ఉన్నాయో. మరి కాలేజ్ టైమింగ్లో కూడా రావాలని నేను అనుకుంటున్నాను. ఎప్పుడో ఒకసారి వీలైనప్పుడు తప్పకుండా వస్తాను. ఇక్కడ చూడండి ఎంత ఖాళీ జాగా వదిలిపెట్టారో. మళ్ళీ ఇక్కడ వెహికల్స్ ఆపుకుంటారా, మొత్తానికి ఊరికే వదిలేస్తారో తెలియదు. ఇక్కడ రేకుల షెడ్ కూడా వేశారు, మళ్ళీ వెహికల్స్ ఆపుకోవడానికే పెట్టారు. కొద్దిగా స్టూడెంట్స్ ఉన్న టైంలో వస్తే ఎలా ఉంటుంది. ఇక్కడ ముఖ్యంగా ఒక కెమెరామ్యాన్ పట్టుకోవడానికి కూడా ఉండాలి. కానీ నా దురదృష్టం ఏంటంటే కెమెరామ్యాన్ లేడు నాకు. ఇలా నేనే వీడియో తీస్తూ మాట్లాడుతున్నాను. ఆ రోజు వచ్చినప్పుడు తప్పకుండా ఇక్కడ ఫోను పట్టుకొని ఇలా విఐపి లాగా నడుచుకుంటూ వస్తాను.
ఎవరికైనా విఐపి లాగా, ఒక కనీసం మనిషిలాగా ఇది చూడండి అది చూడండి అని చెప్పడానికి ఒకరుంటే బాగుంటుంది ఈ ఫోన్ పట్టుకోవడానికి. ఆ రోజు తప్పకుండా ఒక మంచిగా చూపిస్తాను ఎలా ఉందో ఇక్కడ.